Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు మనకి అందిస్తున్నటువంటి ఆణిముత్యాల్లో మరొక ఆణిముత్యం నేను మీకు చదివి వినిపిస్తాను. భయమే భయానక వ్యాధి. జీవితంలో మనిషిని పీడించే మహాశాపం భయం. ప్రతి మనిషిలోనూ ఏదో సందర్భంగా ఏదో కారణంగా భయం ఏర్పడుతూనే ఉంటుంది. వేరుపురుగు వృక్షాన్ని కూల్చేసే విధంగా భయం అనేది మనిషి మనసులో దిగులును, అశాంతిని, నిరాశ, నిస్పృహను, పిరికితనాన్ని, దుఃఖాన్ని, అభద్రతాభావాన్ని ప్రేరేపిస్తుంది. మనిషికి మరణం ఒక్కసారే వస్తుంది. భయం అనుక్షణం చవి చూపిస్తూనే ఉంటుంది. అభ్యున్నతికి గొడ్డలి పెట్టు ఈ భయం అనే బలహీనత. ఆనందానికి అవరోధం, ఆదర్శవంతమైన జీవన ప్రస్థానానికి అడ్డుకట్ట. భోగాలను అనుభవిద్దామంటే అవి అతిగా పరిణమించి రోగాల పాలవుతామేమోనని భయం. ఇంటి గుట్టు రట్టయితే అపఖ్యాతి పాలవుతామనే భయం. దొంగల దృష్టి పడితే సంపాదనంతా పోతుందనే భయం. దొడ్డిదారిన పదవి పొందితే ఆ పదవికి ఎవడైనా ఎసరు పెడతాడేమోనని భయం. సత్కారాలు పురస్కారాలు పొందుతుంటే ఎవడైనా కళంకం ఆపాదిస్తాడేమోనన్న భయం. బలపరాక్రమాలతో విజయం పొందగానే ఏ విశ్వాసఘాతకుడైనా దొంగ దెబ్బ తీస్తాడేమోననే భయం. వయసు మీరిన కొద్దీ యవ్వనం, సౌందర్యం కోల్పోయి ముడతలు పడ్డ శరీరం ఎంత వికృతమైపోతుందో అన్న భయం మనిషిని అనుక్షణం కుంగదీస్తూనే ఉంటుంది అని భర్తృహరి పలు సందర్భాల్లో చెప్పాడు. సామాన్యుడి నుంచి మాన్యుడి వరకు ఈ భయానక వ్యాధి బాధిస్తూనే ఉంటుంది. ఇక మరణ భయాన్ని మించిన భయమే లేదు. అది నీడలా వెంటాడుతూనే ఉంటుంది. మనం ఎంత భయపడ్డా మృత్యు భయం నుంచి తప్పించుకోలేం కదా. ఈ సత్యం అందరికీ తెలుసు. అయినా ఆ భయం మనసులో గూడు కట్టుకుని అలాగే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. జీవితం అన్నాక కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, చిక్కులు చికాకులు ఏర్పడతాయి. అంత మాత్రానికి మిన్ను విరిగి మీద పడిపోయినంతగా బాధపడిపోయి పిరికితనంతో ఆత్మహత్యలకు పాల్పడేవారుంటారు. ఇది మహాపాపం. భగవంతుడిచ్చిన జన్మను, జీవితాన్ని చేజేతులా అంతం చేసుకునే హక్కు, అర్హత మనకు లేవు.
భయం అనే మహావ్యాధికి వైరాగ్యం ఒక్కటే దివ్యమైన ఔషధం. మరి వైరాగ్యం ఎలా కలుగుతుంది? ఎక్కడ దొరుకుతుంది? భక్తి అనే సోపానాన్ని అధిరోహించగానే కనిపించే పైమెట్టు వైరాగ్యం. భక్తి శాంతినిస్తుంది, సంతృప్తినిస్తుంది, ధైర్యాన్నిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది, వివేకాన్ని, జ్ఞానాన్ని ఇస్తుంది. అప్పుడిక భయం ఎక్కడిది? భయపడి మనల్ని తక్షణమే వదిలి పారిపోదు. మార్కండేయుడు, ప్రహ్లాదుడు, ధ్రువుడు భక్తితోనే అవరోధాలు అధిగమించారు. ఓటమి అనేది జీవితంలో సహజం. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండటం నేర్చుకోవాలి, చెడిపోతే బాగుపడటం నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే నిర్జీతిలో ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్పవాడు, అజేయుడు, వివేకశాలి. చెట్టో గుట్టో కట్టో అడ్డం వస్తే వరద ప్రవాహం అక్కడే ఆగిపోదు కదా. జీవితము అంతే, ఏదో విధంగా పరిష్కారం దొరుకుతుంది. పరిష్కారం లేని సమస్యే ఉండదన్న సత్యం గ్రహించిన వాడే భయాన్ని జయించినవాడు. నా హృదయ కుహూరంలో శంకరుడు అనే సింహం ఉండగా ఇక నాకు భయం ఎందుకు అంటారు ఆదిశంకరుడు. గజేంద్రుడి భయానికి భక్తే దివ్య ఔషధమైంది. హనుమ భయానికి రామచింతనే భవ్య ఔషధమైంది. పాండవుల ఆపదలకు కృష్ణహస్తమే నవ్య ఔషధమైంది. ఈ సత్యం తెలిసిన వాడి నిఘంటువులో భయం అన్న పదమే ఉండదు. మరో ఆణిముత్యంతో తొందరలో కలుద్దాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.